హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము ఉల్లికాడలతో బోండాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ముందుగా ఉల్లికాడలు ఒక కట్ట తెచ్చుకొని పొట్టంతా బాగా తీసేసి వాటర్లో బాగా క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకొని ఇలా జోడ్చుకుందాం. నాలుగైదు జోడ్చుకొని సన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసే ముందరే క్లీన్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలాగా సన్నగా తరుక్కోండి. ఇందులో మనము ఉల్లిపాయలు ఏమి యాడ్ చేయట్లేదు, ఇదే అన్నమాట. ఈ ఉల్లికాడలతోనే బోండాలు చేస్తామన్నమాట. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. మొదలు కొన మొదలు కట్ చేసేసి ఇలా మధ్యలో ఉండేది మాత్రమే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తానో ఆ సైజ్ కట్ చేసుకోండి, సరిపోతుంది. ఈ సైజు ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఆ కొండలంతా పారేయాలన్నమాట, అంతే. పక్కకు పెట్టేసి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండి, మూడు స్పూన్లు పొడి బియ్యం పిండి, మూడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా ధనియాలాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకుందాం. ఉల్లికాడలు రెండు కప్పులు వచ్చాయండి నాకు. చూడండి, ఈ సైజు తరుక్కుంటే సరిపోతుంది. నేను శనగపిండి అయితే ఫస్ట్ ఒక కప్పు వేసాము, ఫైనల్లో ఒక అరకప్పు వేసుకుందాము. టోటల్గా ఒకటిన్నర కప్పు శనగపిండి, రెండు కప్పులు ఉల్లికాడలు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూను, రెండు టీ స్పూన్లు సాల్టు, ఒక అర్ధ టీ స్పూను కుకింగ్ సోడా అనమాట వేసుకొని ఒక ఎగ్గు కొట్టి వేసుకుందాము, ఒక కోడిగుడ్డు. ఈ spring onions taste చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. మనం సేమ్ మన ఉల్లిపాయలలాగే అనమాట. ఇది కూడా తొందరగా ఉడికిపోతుంది, చాలా టైం అయితే పట్టదు. ఆయిల్లో వేసిన తక్షణం బోండాలు ఎలా కలుస్తామో మామూలుగా అలాగే అనమాట. శనగపిండి అయితే లూజ్ తీసుకోవద్దండి, లూజ్ పిండి వద్దు. ప్యాకెట్ పిండి అయినా లేదు అంటే మిల్లులో పట్టుకొచ్చిన పిండి అయినా అయితే చాలా బాగుంటుంది. లూజులో ఏదైనా మిక్స్ అయిపోయి ఉంటుంది, అంత బాగుండదు బజ్జీలు కానీ బోండాలు కానీ. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం అరకప్పు ఇంకొక అరకప్పు యాడ్ చేసుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు యాడ్ చేసుకుందాము. టోటల్గా రెండు కప్పులు ఉల్లికాడలు, ఒకటిన్నర కప్పు శనగపిండి పట్టిందనమాట. కారం ఆల్రెడీ వేసాము, పచ్చిమిర్చి చూసుకొని ఒక స్పూన్ వేసుకుందాము. మీరు తగినంత వేసుకోండి, ఉప్పు కారం మీరు తినగలిగినంత వేసుకోండి, సరిపోతుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలుపుకుందాము.
కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత చూడండి, పది నిమిషాల తర్వాత ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంతంత వేసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుందాము. బుడ్లు బుడ్లుగా భలే వస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కూడా ఈజీగా వేసేయచ్చు అనమాట. సైజు మీ ఇష్టము, ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకోండి. బాండిల్లో ఎంత పడితే అంత, మనం ఎంత పిండి కలిపామో అంత ఇలా కాల్చుకోవడమే ఈజీ అనమాట. మనం బయట పోయి తినే బదులు ఇలా ఇంట్లోనే చేసేసుకున్నామంటే
హాయిగా తినచ్చు కదండి. అలాగే.
బాగు టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కు హెల్త్ బాగుంటుంది అనమాట. బయట మనం తినేదానివల్ల వాళ్ళు వేసిన ఆయిల్లోనే వేసి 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 చిక్కగా క్యాన్సరు అలా వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. అందువల్ల మనం బయట తినే బదులు ఒక ఐదు నిమిషాలు అండి, చాలా టైం పట్టదు. ఫ్రెష్ ఆయిల్ అలాగే బోండాలు కూడా టేస్టీగా ఇలా చేసుకొని ఇంట్లో హాయిగా తినచ్చు. మీరు చట్నీతో కానీ సాస్తో కానీ అలాగే కూడా తినచ్చు. మేమైతే అలాగే తినేసాము. ఇలా రెండు పక్కల వేయించుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, మనం ఎంత పిండి కలిపామో అంత పిండి ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు వేసేసుకోండి. అంతే అండి, నాదైతే అయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, చూసారు కదా, spring onions ఉల్లికాడలు బోండాలు రెడీ అయిపోయాయి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినగలగచ్చు. సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మేమైతే అలాగే తినేసాము. మీరు కావాలంటే సాస్లో కానీ లేదు అంటే చట్నీలో కానీ తినండి. ఏ చట్నీ అయినా బాగుంటుంది. టమాటో చట్నీ, పుదీనా చట్నీ ఏదైనా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. Thank you.